అవాస్తవాలకు అవాస్తవాలకు నేను నిదర్శనాలు ఇప్పుడు చూపిస్తాను. రెండు వేల ఏడులో మా అమ్మ పేరు పైన మాకు ఇచ్చిన పట్టా
కొంచెం ముందర పెట్టిన.
మళ్ళీ తీసుకోండి ఇంకా.
డెమాలిష్ చేసే అధికారం మీకు ఎవరు ఇచ్చినారు? సిగ్గు అనిపించేలా మీకు? ఇట్లా చిల్లర రాజకీయాలు చేసి మిమ్మల్ని అందరూ ఇంట్లో గాజులు తోటి కూర్చోబెట్టేసిండేది. మీతో ఉండారు వెనకాల చెంచాగిరీలు, వాళ్ళ మాటలిని ఇంకా దిగజారు స్థాయికి వెళ్ళిపోయినారు మీరు. భవిష్యత్తులో మీ గురించి మాకు ఏం తెలియదు చెప్పండి. పోలీసులు అంటే గౌరవం లే మీకు, మీడియా అంటే గౌరవం లే. అందరూ ఇష్టానుసారం అప్పనంగా అమ్మి తినేశారు మీ కన్వీనరు. ఇప్పుడు ప్రస్తుతం ఉండే కన్వీనర్ కాడి నుంచి అందరూ అక్రమ లేఅవుట్లేసి ఎనభై అడుగుల రోడ్లు ఉంటే ఆ రోడ్లనంతా ఆక్రమించి ఆ పట్టాలు అన్యాయంగా అమాయకుల్ని డబ్బులు తీసుకొని వాటిని రిజిస్ట్రేషన్లు చేయకుండా ఏమేం చేశారనేది మా దగ్గర ఉంది. ఇకపోతే మీరు మీకు సంబంధించి వీకోటలో
అంతెందుకండి, మార్కెట్ కమిటీ ముందర టమాటా మార్కెట్ ఎదురుగా మొత్తం వైసీపీ వల్లే ఆక్రమించిండారు. అంతెందుకండి, ఎంబీటీ రోడ్డు మొత్తము మన పద్మశ్రీ ఘాట్ నుంచి మన ఆర్టీసీ డిపో వరకు ఎంత ల్యాండ్ ఉందో పరంబోక్ భూమి అంతా వైసీపీ కౌన్సిలర్ ఆక్రమించిండారు. వేరే వాళ్ళు ఛాన్స్ ఇస్తా ఉండా. మెయిన్ పేద ప్రజలకి ఛాన్స్ ఇవ్వాలండి. అది వైసీపీ ప్రభుత్వం కావచ్చు, టీడీపీ ప్రభుత్వం కావచ్చు. అది ఏ
ముప్పై మూడు సంవత్సరాలుగా ఎంతో మంది హై స్కూల్ కాడ నుంచి ఈ హాస్టల్ పిల్లల కాడ నుంచి ఇక్కడ వచ్చి వాళ్ళ అమ్మ దగ్గర టిఫిన్లు తినుకొని బతుకుతా ఉన్నాం అందరూ.
వాళ్ళ అమ్మ కదా ఉన్నిందేడా, వాళ్ళ అమ్మది.
ఇలాంటి ప్రభుత్వ జాగాల్ని ఆక్రమించిన వాళ్ళని పోయి పట్టుకోకుండా అన్ని కరెక్ట్గా కోర్టు ఆర్డర్ కూడా ఉండాలి. అన్ని కోర్టు ఆర్డర్ ఉండేదాన్ని వచ్చి దౌర్జన్యంగా ఒక అధికారుల దగ్గర నోటీస్ పంపించకుండా దౌర్జన్యంగా వచ్చి జేసీబీ పెట్టేసి అప్పుడు రౌడీజం ఎలా చేస్తా ఉన్నారో ఇప్పుడు అదే మాదిరిగా రౌడీజంగా వచ్చి పాలనే జరుగుతూ ఉంది.
చేస్తాం. నిన్న మొన్న చేసింటే మేమే కబ్జా చేసింటే తోయాంటాం.
ఇంకా ఇప్పుడు రౌడీజం పాలనే జరుగుతూ ఉంది ఈ వైఎస్ఆర్
ఇదే జాగాలో మేము తీసినప్పుడు పట్టు పురుగులు ఈ పక్క వచ్చేవాళ్ళు ఒక్కో జనాలు వచ్చేవాళ్ళు కాదు. ఇటువైపు కూలోళ్ళ కోసం ఇటు టీ అంగడి పెట్టుకుని బతుకుతా ఉన్న వాళ్ళు మేము. ఈ రోజు వచ్చి మేము కబ్జా చేసినాము, కొత్తగా కబ్జా చేసినాము అనేసి మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడడం కరెక్ట్ అయితే కాదండి.
నమస్కారం. ఈరోజు దురదృష్టకరమైన సంఘటన. దీపావళి రోజు అందరూ దీపావళి చేసుకోకుండా మా సంఘటన పైన అందరూ తెల్లవారి నుంచి కొద్దిగా వేరే వాళ్ళు వచ్చి ఏదో చిచ్చుబుడ్లు పెట్టేసిపోయారు. ఆ చిచ్చుబుడ్లకి మేము కూడా సరైన సమాధానం చెప్పాలి కాబట్టి మేము కూడా బాంబులు పెడతాం రేపటి నుంచి. మా బాంబులు తట్టుకోవాలంటే ఎట్లుంటుందంటే, ఇప్పటికే గత ఎలక్షన్లోనే చూసినారు, ఈసారి మళ్ళీ ఏం జరుగుతుందని కూడా తెలుసుకోవాలా. ఇప్పుడు దొంగలే దొంగ దొంగ అన్నట్లుండదు ఈరోజు జరిగిన సంఘటన. మన మాజీ ఎమ్మెల్యే గారు ఎప్పుడు అక్రమాలు, దౌర్జన్యాలు, దందాలు ఏమీ లేదు, ఇక్కడ మాత్రం అక్రమాలు జరుగుతుందని ఈరోజు మాకు సంబంధించిన స్థలంలో మాకు ప్రభుత్వం ద్వారా మేము పట్టా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ఆయన సరాయి కూడా వేసినాడేమో నాకు తెలిసి. నాకు నలభై ఐదేండ్లు, ఈ నలభై ఐదేండ్లలో ఆయన పలమనేరు ముఖం కూడా చూసిండేటప్పుడు అప్పటి నుంచి మేము ఇక్కడ అంగడి పెట్టుకుని జీవనం సాగించినాం.
మళ్ళీ పద్దెనిమిదేళ్లుగా నేను ప్రెస్లో ఉండా. నేను ఇక్కడ ఉండే దుకాణాన్ని డెమాలిష్ చేసి తరువాత నేను కన్స్ట్రక్షన్ లేకపోతా ఉన్నాను. అది కూడా గత ప్రభుత్వంలో వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టిన విషయము ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఉండే జాగాలన్నీ కొట్టేసిన నాకు ఆ రోజు అప్పుడు ఉండిన కిరణ్ కుమార్ని విపరీతమైన ఒత్తిడి తెచ్చి నా అంగిని డెమాలిష్ చేయాలని చూశాడు. చూసినా నేను చట్టపరంగా హైకోర్టు వరకు వెళ్ళి హైకోర్టు ఆర్డర్తో పాటు అన్నీ తెచ్చుకొని ఆ రోజు నేను నిలబెట్టుకున్నా. ఇప్పుడు మళ్ళీ అక్రమంగా నిర్మిస్తా ఉన్నారు అనే వాదన చేసి ఈరోజు పెద్ద హంగామా చేసి ఆయన ప్రచార ఆర్భాటం కోసం ఇంకేమి లేదు కాబట్టి ఎప్పుడో ఒక రోజు వస్తే ఏదో ఒకటి చేయాలా, ఆయన మీడియాలో రావాలా, దీనికోసం ఆయనకు ఒక సాకు దొరకాల. అందుకని కొంత చెంచాగాళ్ళని, ఎవరిని చెంచాగాళ్ళని కొంతమందిని వేసుకొని ఇక్కడ వచ్చి హంగామా చేసి అక్రమంగా అనేసి నా దీన్ని డెమాలిష్ చేసేకి ఇది వచ్చినాడు. కనీసం మాజీ ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తికి చట్టం గురించి తెలుసా? అసలు తెలుసా? ఏదైనా అక్రమమైనా ఏదైనా ఉంటే అధికారుల దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు చట్టం, నువ్వెవరే ఆ చట్టాన్ని చేతిలోకి తీసుకునేదానికి? డెమాలిష్ చేసే అధికారం మీకు ఎవరు ఇచ్చినారు? సిగ్గు అనిపించేలా మీకు? ఇట్లా చిల్లర రాజకీయాలు చేసి మిమ్మల్ని అందరూ ఇంట్లో గాజులు తోటి కూర్చోబెట్టేయండి. అది మీతో ఉండారు వెనకాల చెంచాగిరీలు, వాళ్ళ మాటలిని ఇంకా దిగజారు స్థాయికి వెళ్ళిపోయినారు మీరు. భవిష్యత్తులో మీ గురించి మాకు ఏం తెలియదు చెప్పండి. పోలీసులు అంటే గౌరవం లే మీకు, మీడియా అంటే గౌరవం లే, అందరి పైన అధికారం లేకుండా దౌర్జన్యం చేస్తారు. మేము ఎప్పుడైనా అధికారుల పైన కానీ ఎవరిపైన దౌర్జన్యం చేసిన చరిత్ర ఉందా మాది? మా బాస్ మాకు పెట్టిండే విలువలు అది. మేము పోతే పది మంది చేతులు ఎత్తి మొక్కాలని మేము పోతాం సమాజంలోకి. చీదరించుకునే విధంగా మిమ్మల్ని చూస్తే చీదరించుకుంటారు చూడు, ఆ విధంగా మేము బతకడం లేదు. అయినా పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తున్నారా మీరు? ఈరోజు మీరు ఏ మీరు మీరు అధికారంలో ఉన్నప్పుడు చేయని ఆక్రమణలు, దౌర్జన్యాలు, దందాలు, దాదాగిరీలు ఇవన్నీ మీ నైజము, అది మీ పేటెంట్ హక్కు. కూల్చివేతలు అప్పటి నుంచి ఆ ప్రభుత్వంలో ఉన్న నుంచి కూల్చివేతలు మీకు పెట్టిండే విద్య మాకు తెలిసిన విద్య అది. అభివృద్ధి సంక్షేమం పేరుతో మేము ముందుకెళ్తే వాటిని కూడా అబద్ధాలు చెప్పి గత ప్రభు గత ఎన్నికల్లో ఏదో దండుకోవాలని చూశారు మీరు. చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, దూరే దొమ్మిది గుడిసెలు అంటారా, అట్లా మీ భాగవతం. మీకు నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే అధికారుల దగ్గరికి పోయి నీతిగా ఇది అక్రమమైన చేయింటే మేము కూడా తలొంచి మీకు సహకరించే వాళ్ళం. అది లేకుండా కలెక్టర్కి పెట్టాము, వాళ్ళకి పెట్టాము, అధికారులను బెదిరించడం. దీనికి తోడు ఒక ముస్లిం పీకోటలో ఇక్బాల్ భాయ్ వాళ్ళది, మీరు తెచ్చి మీ మీ నాయకులు మీరు చేసిన దౌర్జన్యకాండ తెలియంది కాదు. భారత్ థియేటర్ దగ్గర ఏం కొట్టి ఏం చేశారని గంటా ఊర్లో మీతో ఉన్నారే, మీ టౌన్ కన్వీనర్లుగా పనిచేశారు కదా, మీ టౌన్ కన్వీనర్లుగా నాలుగంతస్తులు బిల్డింగ్ కట్టాడు. దేంట్లో? గవర్నమెంట్ ప్రభుత్వ స్థలంలో రస్తాలో కట్టాడు.
అది ఎవరికి తెలియదు, అందరికీ తెలిసిన విషయమే. ఇంకో కౌన్సిలరు ప్రభుత్వ స్కూల్ స్థలంలో గడ్డూరులో చూపించమంటారు ఎవిడెన్స్లో, వి విఆర్ఓ పోయి అడ్డుకుంటే కూడా గత ప్రభుత్వంలో విఆర్ఓను కూడా లెక్క చేయకుండా కనీసం మాకు అధికారులు రెండు రోజులు ఆపమంటే నేను పనులు ఆపాను. అయినా మీరు గతంలో ఆపిండే చరిత్ర కూడా లే, చేస్తానే పోయారు పనులు. చూడండి,
పలమనేరు టౌన్ గడ్డూరు ఇందిరమ్మ లేఅవుట్లో సర్వే నెంబరు పది అరవై ఆరు
కొంచెం ముందర పెట్టినా
నాన్న కొంచెం కింద.
నందు ఫయాజ్ అనే వ్యక్తి ఇంటి నిర్మాణం చేపడుతున్నారు.
మీరు కిందకి తెచ్చాడమ్మా అయ్యా. రేయ్
సదరు విషయమై ఆరో తేదీ రెండో నెల రెండు వేల ఇరవై నాలుగున తన దగ్గరికి వెళ్ళి నిర్మాణం ఆపడం జరిగింది. నా దగ్గర పట్టా ఉంది అని చెప్పడం జరిగింది.
చాలా చెప్పిన
అతను ఆ పట్టాను ఎంఆర్ ఆఫీస్.
కొంచెం వెనకాల రాండి రా బాస్.
గంటా ఊర్లో గంటా ఊర్లో ఇష్టానుసారం అప్పనంగా అమ్మి తినేశారు మీ కన్వీనరు. ఇప్పుడు ప్రస్తుతం ఉండే కన్వీనర్ కాడి నుంచి అందరూ అక్రమ లేఅవుట్లేసి ఎనభై అడుగుల రోడ్లు ఉంటే ఆ రోడ్లనంతా ఆక్రమించి ఆ పట్టాలు అన్యాయంగా అమాయకుల్ని డబ్బులు తీసుకొని వాటిని రిజిస్ట్రేషన్లు చేయకుండా ఏమేం చేశారనేది మా దగ్గర ఉంది. ఇకపోతే మీరు మీకు సంబంధించి వీకోటలో ఎక్కడ పేర్నంబట్ రోడ్డు దుర్గానగర్లో మీ స్నేహితుడికి సంబంధించింది కానీ, పాపేపల్లి లేఅవుట్లో కానీ, దొడ్డిపల్లి దగ్గర మీ ఎంపీటీసీకి సంబంధించింది కానీ, రాజపేట రోడ్లో మీరు చేసింది ఆక్రమణలు కానీ, ఇవన్నీ మాకు తెలియంది కాదు. కానీ మాకు తెలిసినా మేము విజ్ఞతతో ఎంతవరకు ప్రజలకు సేవ చేయాలనే ఒకే దృక్పథంతో పనిచేస్తున్నాం తప్పితే పనికిరాని ఆ విషయాలు ఈ విషయాలకి మేము ఎప్పుడు పోలేదు. కానీ మీరు వచ్చారు కాబట్టి మేము కూడా మేము ఏమని రేపు నుంచి చూపిస్తాము, దానికి మీరు కూడా సిద్ధంగా ఉండాలని నేను ఈ విధంగా సవాల్ విసురుతున్నాను మీకు. అవాస్తవాలకు అవాస్తవాలకు నేను నిదర్శనాలు ఇప్పుడు చూపిస్తాను.
సెల్ ఫోన్ ముందుకే.
రెండు వేల ఏడులో మా అమ్మ పేరు పైన మాకు ఇచ్చిన పట్టా
కొంచెం ముందర పెట్టినా.
మళ్ళీ తీసుకోండి కాపీ.
మున్సిపల్లో మున్సిపల్లో సర్వేయర్, టౌన్ సర్వేయర్ నాకు రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిండేది చూసారా.
సెల్ వెనకాల పెట్టాలబ్బా.
కింద పైప్ లైన్ పోయింది నడతాను.
మున్సిపల్ సర్వేయర్ దగ్గర నేను పైప్ లైన్ ఏమి లేదని తీసుకోండేది స్ట్రక్చర్, ఓకేనా? ఏ దాంట్లో ఒరిజినల్ ఉంది ఇక్కడ. మీరు అడుగుతున్న దానికి ఎవిడెన్స్ గుడియాత్తం రోడ్లో నాకేముంది ఏమి అని
సెల్
ట్యాక్స్ రిసిప్ట్లు
కొంచెం
చూశారు కదా, ఇవన్నీ ట్యాక్స్ రిసిప్ట్లు. ఇది నాకు అప్పట్లో బెదిరించి భయపెట్టి షోకాజ్ నోటీసులు ఇస్తే దానికి నేను కోర్టుకు పోయాను. ఇందా ఇది నాకుండే మున్సిపల్ ప్లాన్ అప్రూవల్ చూసుకోండి, రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు ఉంది. మొన్నే నేను మళ్ళీ రెన్యువల్ చేశా. ఎప్పుడు చూసుకోండి, దీన్ని ప్లాన్ అప్రూవల్ అంటారు, చూసుకోమని చెప్పండి ఆయన్ని.
ఫోన్ ఎవరు వెనకాల ఎందుకు అవును పడతా పుణ్య హేమంత్.
బిల్డింగ్ పర్మిట్ ఆర్డరు చూసారా, ప్రతి ఒక్కటి ఉందా? ఇది పట్టుకో, ఇది పట్టుకో.
పట్టా ఇది, పట్టా ఇది.
ఇది గవర్నమెంట్ నాకు హైకోర్టు ఇచ్చిన ఆర్డర్. ఇది హైకోర్టు అధికారులు నన్ను ఏ విధంగానూ డిస్టర్బ్ చేయకూడదు, నాకు అన్నీ ఉన్నాయనేసి హైకోర్టు నాకు ఇచ్చిన ఆర్డర్ కాపీ. ఏమి ఇచ్చారు? అటా accordingly the writ petition is disposed of, there shall be no orders as not cost. ఈడుండదు చూడండి. Till such time if the petitioner is continuing the possession the same shall not be disturbed అని ఇచ్చినారు.
రే అది కనపడతలేబ్బా, వెనకాల రానబ్బా.
ఎప్పుడు ఇచ్చినారు? డేట్తో సహా చెప్తా. అయ్యా నీకే ఆన్లైన్లో చెక్ చేసుకో స్వామి. నాయకులు మీరు కూడా చెక్ చేసుకోండి, అయినా చెక్ చేసుకోండి. ఇంకొక విషయం, మేము రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో నేను ఇంటర్మీడియట్, ఇప్పుడు eighth class pass tenth class fail అయిన వ్యక్తి వచ్చింది. నేను మాట్లాడేది చూడండి, ఆయన తెలుసుకోవాల్సింది ఏమంటే తొంభై ఎనిమిది నుంచి తొంభై తొమ్మిది నుంచి నేను ఇక్కడ ఉండా. గత ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి మేము ఇక్కడే జీవనం సాగిస్తున్నాం. నాకు ఏ విధంగా తీసుకున్నా, నా అనుభవ ప్రకారం తీసుకున్నా, నేను అన్నిటికీ ఎలిజిబిలిటీ. ఈరోజు మాకు ప్రభుత్వం కొత్తగా ఇది ఇచ్చారు, ఏమది కొత్తగా ఒక జీవో ఇచ్చారు. ఆ జీవో ప్రకారం నేను పోతే కూడా నేను ఎలిజిబిలిటీ అయ్యి నాకు వాళ్ళు ఒక రూపాయితోనే రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉంది. ఇవన్నీ కూడా తెలుసుకోకుండా వచ్చి దౌర్జన్యంగా జేసీబీ తీసుకొచ్చి కొట్టేదానికి వస్తే మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. చూస్తుంటే వీళ్లకు బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీలు అంటే చాలా చిన్న చూపుగా తెలుస్తూ ఉంది. వీళ్ళు ఏమీ చేయలేరు, బడుగులు బలహీన వర్గాలంతా అణగారిన వర్గాలు అట్లే ఉండిపోవాలనే ఉద్దేశంతోనే మాలాంటి వారిపైన, పేదలు కొద్ది కొద్దిగా ఎదుగుతూ ఉండే వాళ్ళపైన దౌర్జన్యం చేసి మమ్మల్ని అణిచేసి అన్ని విధాల ఆర్థికంగా కృంగదీయాలని, ఎదుటి పార్టీలో పనిచేయకుండా స్తబ్దతగా నిలిచిపోవాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ప్రజలు దీన్నంతా గమనించాలని, ఇలాంటి వారికి భవిష్యత్తులోనూ బుద్ధి చెప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వైసీపీ ప్రభుత్వంలో పేద ప్రజలు పట్టా జాగాలు అమ్ముకొని తినేసినారు.
ఇప్పుడు ఇరవై ఐదేండ్లుగా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న గుడిసేసుకొని బతుకుతా ఉన్నారు. పార్థ అనేది పార్థ వాళ్ళ అమ్మ, పార్థ వాళ్ళ నాన్న కనీసం ముప్పై ఏండ్లుగా గుడిసేసుకుని ఇక్కడ బతుకుతా ఉన్నారు. ఆయన ఏదో ఆయన బతుకు దూరం కోసము ఇన్ని రోజులుగా ఉంది, ఆయనకు పట్టాగడ ఉంది, కోర్టు నుంచి కూడా అన్ని తెచ్చుకున్నాడు, కట్టుకుంటా ఉన్నాడు. ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో పేద ప్రజలకు ఇచ్చిన జాగాలన్నీ పట్టా జాగాలు అమ్ముకొని తినేసినారు కౌన్సిలర్లు, వైసీపీ కౌన్సిలర్లు. అది పేరు చెప్పాల్సిన అవసరం లా, ఎంతో మంది తినేసినారు. ఏదో ఆయన బతుకు కోసము, ఆయన పిల్లల కోసం ఆయన ఏదో కట్టుకుంటా ఉంటే ఆయన పైన అందరూ దౌర్జన్యంగా దీన్ని పడగొట్టాలా, ఇది రోడ్డుకు ఉంది అనేసి. వైసీపీ కౌన్సిలర్లు ఎంతమంది రోడ్డుకు కట్టుకో ఉన్నారు, వాళ్ళ జాగాలు మీకు కండ్లు తెల తెలుస్తా ఉండలేదా? వాళ్ళ జాగాలు లేదా మీకు? వైసీపీ కౌన్సిలర్లు ఆక్రమంగా ఎన్ని కట్టుకో ఉన్నారు, అది మీకు మీకు మీ కౌన్సిలర్లు జాగాలు గుర్తుకు రాలేదా? ఎక్కడెక్కడ ఉన్నాయి తెలీదా మీకు? దానిపైన పడండి అంటే ఏదో ఆయన బతుక్కుంటా ఉన్నాడు, ముప్పై ఏళ్ళుగా వాళ్ళ అమ్మ పెట్టుకోనింది, దానిపైన పడి పడతా ఉన్నారు. ఎంతోమంది కోట్లు కోట్లుగా జాగాలు ఆక్రమంగా అమ్మి తినేసినారు, దాన్ని గుర్తించండి అయ్యా మాజీ కౌన్సిలర్లు, వైసీపీ కౌన్సిలర్లు. ఏదో ఈడొచ్చి గుడియాత్తం రోడ్లో పేద ప్రజలు అందరూ వేసుకుంటా ఉంటే దానిపైన పడి ఉన్నారు మీరంతా. దయచేసి అధికారులకు ఇదే గుర్తిస్తా ఉన్నారు. ఈ కౌన్సిలర్లు అక్కడక్కడ ఆక్రమించినారు. ఈ గంటావూరు కాలనీ కావచ్చు, గడ్డూరు కాలనీ కావచ్చు, అదేవిధంగా ఆ కూరపల్లి కాలనీ కావచ్చు, ఒక్కొక్క కౌన్సిలర్లు ఒక్కొక్క జాగా కాదు, రెండు రెండు జాగాలు వాళ్ళ ఆ బినామీలో పెట్టుకొని అమ్మి తినేసి ఒక్కొక్కరు యాభై వేలు, లక్ష, రెండు లక్షలకి. ఆ గంటా ఊర్లో అయితే రెండు రెండు లక్షలకి ప్లాట్లు అమ్మి తినేసినారు. ఈ గడ్డూరు కాలనీలో అయితే ఒక్కొక్కరు రెండు లక్షలకి అమ్మి తినేసినారు. ఆ కురప్పల్లిలో అయితే ఆ వచ్చింది జాగాలు బినామీల పైన అమ్మి తినేస్తా ఉన్నారు. దీనికి స్పందించి మున్సిపల్ అధికారులు, ఈ వైసీపీ కౌన్సిలర్ కొంతమంది అయితే ఉన్నారు, వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఎంతో మంది ప్రభుత్వ జాగాలంతా తినేసి ఆక్రమంగా కట్టుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళ మీద పడకుండా ముప్పై మూడు సంవత్సరాలుగా ఎంతో మంది హై స్కూల్ కాడ నుంచి ఈ హాస్టల్ పిల్లల కాడ నుంచి ఇక్కడ వచ్చి వాళ్ళ అమ్మ దగ్గర టిఫిన్లు తినుకొని బతుకుతా ఉన్నారు అందరూ.
వాళ్ళ అమ్మ కదా ఉన్నింది వాళ్ళ అమ్మది.
ఇలాంటి ప్రభుత్వ జాగాల్ని ఆక్రమించిన వాళ్ళని పోయి పట్టుకోకుండా అన్ని కరెక్ట్గా కోర్టు ఆర్డర్ కూడా ఉండాలి, అన్ని కోర్టు ఆర్డర్ ఉండేదాన్ని వచ్చి దౌర్జన్యంగా ఒక అధికారుల దగ్గర నోటీస్ పంపించకుండా దౌర్జన్యంగా వచ్చి జేసీబీ పెట్టేసి అప్పుడు రౌడీజం ఎలా చేస్తా ఉన్నారో ఇప్పుడు అదే మాదిరిగా రౌడీజంగా వచ్చి ఒక దౌర్జన్యంగా గోడలు తోసిండారు. ఇదంతా గుర్తించి మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు ప్రజల అడుగుల్లో ప్రజలు డిస్టర్బ్ కాకూడదు, న్యాయంగానే బతకాలని మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు మాకు చెప్తా ఉంటారు. మేము కూడా అన్యాయంగా పోవాలనుకుంటే మా ఒక్క మాట మా ఎమ్మెల్యే గారు చెప్తే మేము అన్యాయంగా పోతాం. మాకు అప్పుడు లేదు, అన్యాయంగానే పోతా ఉన్నారు వాళ్ళు. అప్పుడు వైసీపీ వాళ్ళు అన్యాయంగా పోతా ఉన్నారు, ఇప్పుడు వైసీపీ వాళ్ళు అన్యాయంగానే పోతా ఉన్నారు.
ఒక గోడను కొట్టాలన్నా ఒకటి కూల్చాలన్నా వాళ్ళే రావాలా, అధికారులు వచ్చి నోటీసులు అందజేయాలా, అన్ని చేసి దాని తర్వాత చేయాలా. వీళ్ళు ఇష్టంగా వచ్చేసి వీళ్ళు ఇష్ట ప్రకారంగా రౌడీలు మొత్తం కలుసుకొని వచ్చి మొత్తం గోడలంతా ఒక పక్క తోసేసి మొత్తం తోసిండారు, గోడలంతా తోసిండారు, ఒక లైన్ అంతా తోసిండారు.
ఇంకొక మాట ఏమరంటే మన Palamaner government hospital back side municipal park కని నిర్మించిన భూమిలో వైఎస్ఆర్ కౌన్సిలర్లు కొంతమంది అక్కడ పట్టాలేసి ఆ పార్క్ జాగాని ఎంత ఒక ఎకరా ముప్పై ఏడు సెంట్లు మన మీడియా వాళ్ళకి అయితే ఇంతకు ముందు కూడా ఇచ్చాను నేనైతే, అక్కడ పట్టాలేసి అమ్మి తినేసినారు. ఆ జాగాని ప్రశ్నించే హక్కు మీకు లేదా? మీరు మున్సిపల్ కౌన్సిలర్లే కదా. ఇప్పుడు ఇది ఆక్రమణ అంటే అదే అది తప్పుడే. ఇది ఇదంతా ఎందుకు? ఇది చూడండి, మీరంతా కెమెరా ఇక్కడ తిప్పొచ్చండి, అటు చూడండి, అదంతా అదంతా వచ్చి కబ్జా జాగాలే. ఈ రోడ్డు పట్టు పట్టు పురుగుల జాగా ఇది. మేము చిన్నప్పుడైతే చూస్తా ఉంటే అది పట్టు పురుగుల జాగా. అది ఇచ్చిండేది ఒకరికి, ఉండు ఉండు అది ఇచ్చిండేది ఒకరికి, ఇప్పుడు ఉండేది ఒకరి పేర్లు.
ముప్పై ఐదు సంవత్సరాలుగా
అది చూడండి, ఆ బిల్డింగ్లు ఎంతెంత పెద్ద బిల్డింగ్లు, మూడు మూడు ఆఫ్టర్లు మూడు మూడు ఆఫ్టర్లు నాలుగు నాలుగు ఆఫ్టర్లు కట్టినారు.
బిల్డింగ్లు చూడండి, ఆడ పట్టు పురుగులు దారాలు తీస్తున్నారు.
మూడు మూడు ఆఫ్టర్లు నాలుగు నాలుగు ఆఫ్టర్లు కట్టినారు. దానికి అడిగే హక్కు ఎవరికి లేదా? మీ వైసీపీ కౌన్సిలర్లకి ఆ బిల్డింగ్లు కనబడడం లేదా? మూడు మూడు ఆఫ్టర్లు కట్టారు. ఆ మున్సిపల్ పార్క్, ఆ గవర్నమెంట్ హాస్పిటల్ వెనకాల అక్కడ నలభైకి అరవై నలభైకి అరవై సైడ్లు వేసి అమ్మి తినేసినారు. అది గుర్తుకు రాలేదా మీకు?
చెప్పు
ముప్పై ఐదు ఏండ్లుగా మేము ఇక్కడ బతుకుతామండి.
ఫస్ట్ చెప్పు.
నా ఇప్పుడు చెప్పండి.
నా పేరు శంకరు, నా పేరు శంకరు.
నేను
మా అమ్మ మా నాయన వాళ్ళు ముప్పై ఐదేళ్ళుగా ఇక్కడ అంగడి పెట్టి బతుకుంటున్న జాగా ఇది. కబ్జా చేసిన జాగా కాదు, వేరే వాళ్ళ దగ్గర మేము కొనుక్కున్న జాగా. ఈ రోజు ఒక నోటీస్ ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా ఈ మాదిరి దౌర్జన్యం చేస్తే ఏమి ఇది?
జేసీబీ పెట్టి గోడలు దోస్తున్నారు.
జేసీబీ పెట్టి కొట్టడం ఎంతవరకు న్యాయము? గుడియాత్తం రోడ్డు స్టార్టింగ్ నుంచి మడిపేట కోట ఎండింగ్ వరకు ఎవరినన్నా కనుక్కోండి, ఇది అక్రమ జాగానా లేకపోతే ఈ రోజు మొన్న నిన్న మొన్న ఏమైనా అక్రమాలు చేయండామా, ముప్పై ఐదేళ్ళుగా ఇక్కడ బతుకుతానమా అని గుడియాత్తం రోడ్డు స్టార్టింగ్ నుంచి మండిపేట కోట వరకు కనుక్కోమని చెప్పండి, ప్రజలు అడగమని చెప్పండి. ఈ రోజు వచ్చిందానో ఏది ఈ మాదిరి దౌర్జన్యం చేయడం కరెక్ట్ అయితే కాదండి, కరెక్ట్ అయితే కాదు. నిన్న మొన్న మేము కబ్జా చేసింటే మేమే తోసేస్తాం, నిన్న మొన్న చేసింటే మేమే కబ్జా చేసింటే తోయేయింటాం.
అప్పుడు రౌడీ అప్పుడు రౌడీ పాలనే జరుగుతా ఉంది, ఇంకా ఇప్పుడు రౌడీ పాలనే జరుగుతా ఉంది ఈ వైఎస్ఆర్ వాళ్ళు.
ఇదే జాగాలో మేము తీసినప్పుడు పట్టు పురుగులు ఈ పక్క వచ్చేవాళ్ళు ఒక్కో జనాలు వచ్చేవాళ్ళు కాదు, ఇటువైపు కూలోళ్ళ కోసం ఇటు టీ అంగడి పెట్టుకుని బతుకుతా ఉన్న వాళ్ళు మేము. ఈ రోజు వచ్చి మేము కబ్జా చేసినాము, కొత్తగా కబ్జా చేసినాము అనేసి మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడడం కరెక్ట్ అయితే కాదండి, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు. జనాల్ని అడగమని చెప్పండి, గుడియాత్తం రోడ్డు స్టార్టింగ్ నుంచి మండిపేట కోట వరకు పొమ్మని చెప్పండి, అడుక్కోమని చెప్పండి. మేము కొత్తగా చేసింటే వాళ్ళే వచ్చి తోసేయమని చెప్పండి, తప్పులేదు.
కాలేజీ పిల్లలు
ఇది కాల్దావా మా కాల్దావా ఇచ్చిపెట్టండి రోడ్డు ఏర్పడినాను.
ఊరికే అనవసరంగా చెప్తున్నారు. ఇక్కడ ఏడు ఉండిందండి చెట్టు, మాజీ ఎమ్మెల్యే గారు చెప్తున్నారు ఇక్కడ ఏడు ఉండింది చెట్టు, చెట్టును కొట్టేశామంట. చెట్టును కొట్టినారా? జనాలకు ప్రజలకు తెలియదా? పోనీ ఇక్కడ చెట్టు ఉందా లేదా?
రాజకీయ కక్షలకి మనుషుల మీద చూపించకూడదు.
అందరికీ నమస్కారం, మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్న ఈరోజు తెల్లారితో జరిగిన సంఘటన చాలా బాధాకరం. అందులో పార్థన్నకి జరగడం చాలా ఇది. వాళ్ళు ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళుగా వాళ్ళ అమ్మ కావచ్చు ఇక్కడే ఉంది, టీ అంగడి బోండాలు అంగడి పెట్టుకుంది. అప్పుడు చాలా మంది కాలేజీకి పోయే వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చిపోతారు. ముప్పై ఏళ్ళుగా ఉన్నారు. అప్పుడంతా తెలియకుండా ఈ రోజు వచ్చేసి అక్రమ కట్టడం అంటే అది చాలా పద్ధతి కాదు. మీ విజ్ఞప్తికి వదిలేస్తాను. ప్రతి ఒక్కరికి టైం వస్తుంది, ఇదంతా పద్ధతి కాదు. ఒక ఇల్లును కూల్చడం చాలా పాపము. ఇదే పనిగా మీరు గతంలో కూడా చేస్తారు, ప్రతి ఒక్కరు చేసేది. దానికి కొంచెము ఇదనేది ఉంటుంది. దీనివల్ల పద్ధతి మార్చుకుంటే బాగుంటుంది. అడగల్లా, చెప్పల్లా, ఏదైనా పేపర్లు అడగల్లా, ఆఫీసర్లు ఉన్నారు, కమిషనర్ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారు. అన్నిటికీ మనమే హీరోలు అయిపోయి మనమే చూపించేసి అది పద్ధతి కాదు కదా. ఈ రోజు వాళ్ళ టైము, ఇంకో రోజు మన టైము. మనం ప్రతిపక్షం, మనం అధికారంలో ఉండి కూడా ఆయన పద్ధతిగా ఉన్నాడంటే ఆయన మంచితనము మీరు అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఇవంతా పద్ధతి కాదు. ఇదే పని చేస్తూ ఉంటే ఇంకా మనం కూడా రివర్స్ అయ్యేది ఉంటుంది. దీన్ని బట్టి అర్థం చేసుకొని ఎవరి పని వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది. మే మేము కూడా రేపు కమిషనర్తో మాట్లాడతాము, ఏముందో చూసి చెప్తాము. ఖచ్చితంగా దీని మీద అయితే యాక్షన్ తీసుకున్నాం, ఎవరినైతే వదిలే పరిస్థితి అయితే లేదు. ఆ పవన్ అనే పిల్లోడు ఏం చే ఏం ఆపినాడంతే ఆ పిల్లోడిని ఎట్లంటే అట్లా మాట్లాడేది పద్ధతి కాదు కదా. ఆ ప్రెస్ రిపోర్టరు అడిగినాడు అన్న ఏం అడిగినాడు, దాని గురించి మనం మాట్లాడాలా, సంజయ్ చెప్పాలా, బా నువ్వు పోపా మాట్లాడతాం, పెద్దోళ్ళు ఎవరన్నా పిలువ, ఎవరు లేరు. ఇష్టంగా వచ్చి జేసీబీ వేసి జేసీబీ వచ్చేస్తా ఉంది, నేరుగా దొబ్బి దొబ్బి అవసరమేమి? మా గతంలో ఎమ్మెల్యే గారు కూడా ఒక తాపీ మేస్త్రే కదా, ఆయనకి తెలియాలి కదా పనుల గురించి. ఏంద్రా ఇది చేస్తానని మనం చెప్పాలా. ఇష్టంగా దుబ్బేసి ఇష్టంగా వెళ్ళిపోతే పద్ధతి కాదు కదా. ఇల్లు కదా, ఇల్లు అంటే ఎవరికైనా దేవాలయం మారే, ఇల్లు మారే కదా. అడగల్లా, అడిగి మళ్ళీ ఏదైనా యాక్షన్ అసలు కమిషనర్ సార్ ఉండరు కదా, అడిగే చెప్తే అది పద్ధతి. ఇష్టంగా మనం చేస్తామంటే మన పలమనేరుకి సంస్కృతి కాదు ఇది, ఇది పద్ధతి కాదు. ఈరోజు వెంకటేశ్వర గారు వస్తారు, వెళ్ళిపోతారు. మనం ఇక్కడ ఉండేది ఒగురు మొగాలు ఒగురు చూసుకునేది. మనలో మనము ముస్లిం కావచ్చు, హిందువు కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, బంధువర్గంలో ఉంటాము. మనకి కోపతాపాలు వద్దు. ఇదేదో అనంతపురము, కర్నూలు పెద్ద పెద్ద బందిపోట్లు ఉండే ఏరియా కాదు కదా. మన పలమనేరు పల్లవులు పాలించే నేరు. మనమంతా అందరూ కలిసిమత్యంగా ఉన్నాము. దీనంతా ఎందుకు? పండగ రోజు కూడా ఇట్లా అంత అవసరమా? ఏదో రావాలా ఎమ్మెల్యే గారు అందరితో మాట్లాడిని పద్ధతే, మాట్లాడి కలుసుకొని పోని. ఈ వాళ్ళు వాళ్ళు జాగాలో వాళ్ళు కట్టుకొని వాళ్ళు ఇది చేసుకొని పట్టా చూపిస్తాడు, రిజిస్టర్ డాక్యుమెంట్ చూపిస్తా, అన్నీ చూపిస్తాడు. నేరుగా వచ్చి దొబ్బే షట్టర్ వేసి నేరుగా దొబ్బేసి వెళ్ళిపోయేది ఇదే నా పద్ధతి? పద్ధతి కాదు కదా. ఏమరా పార్థన్న, నేను చెప్పేది ఒకటి, పలమనేరులో ఉండే వాళ్ళు వీళ్ళు కూడా కావచ్చు, పలమనేరు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా పార్థన్న అందరితో బాగా మాట్లాడతారు కదా. ఏనైనా అంటాడు, రే కూడా అండు, కొడకా కూడా అండు, ఏం రా ఏం రా అంట, అందరిని కూడా ఫ్రెండ్స్ కూడా అండు ఆయన అంటాడు. పద్ధతిగా మాట్లాడాలా. ఈ రోజు ఉంటాడు పోతాడు, రేపంతా మనమే కదా ఉండాల్సిందే, కలుపుకొని పోవాలా. రాజకీయంగా ఉంటే రాజకీయంగా మాట్లాడుకుంటాము. ఇల్లు కదా, మీకు ఇల్లు ఉంది, మనకి ఇల్లు ఉంది, మనం అంతా మన మందే కదా. మా మన గబ్బెత్తి మనం వేసుకుంటే ఇంకా పోతూ ఉంటుంది. ఇదైతే ఖచ్చితంగా అయితే ఆగదు, ఇది ఆరంభము, ఇంకా ఒకటే ఒకటే పోతూ ఉంటుంది. దీనివల్ల పద్ధతి మార్చుకోండా. మన ఇంట్లో ఎన్ని తప్పులు ఉందో వాళ్ళ ఇంట్లో అన్ని తప్పులు ఉంటాయి, దాన్ని బట్టి అర్థం చేసుకో.
అంతెందుకండి, మార్కెట్ కమిటీ ముందర టమాటా మార్కెట్ ఎదురుగా మొత్తం వైసీపీ వల్లే ఆక్రమించిండారు. అది వచ్చి ఆర్ఎంపీ భూమి, are RMP భూమి అది, ఏమే రోడ్డు భూమి అది.
రోడ్డు భూమి,
అక్కడ కరెంట్ ఆఫీస్ వేరే ఉంది, ఆ కరెంట్ లైన్ ఉంది, కరెంట్ ఆఫీస్ ఉంది.
కరెంట్ లైన్ ఉంది,
ఆ కరెంట్ ఆఫీస్ గోడ పక్కన అది రోడ్డు భూమి అది. ఆడంతా వరుసగా కనీసం ముప్పై అంగిళ్ళు ఉన్నాయి. అది మీ వైసీపీ కౌన్సిలర్ ఆక్రమించలేదా? అంతెందుకండి, ఎంబీటీ రోడ్డు మొత్తము మన పద్మశ్రీ ఘాట్ నుంచి మన ఆర్టీసీ డిపో వరకు ఎంత ల్యాండ్ ఉందో పరంబోక్ భూమి అంతా వైసీపీ కౌన్సిలర్ ఆక్రమించిండారు. వేరే వాళ్ళు ఛాన్స్ ఇస్తా ఉండా. మెయిన్ పేద ప్రజలకి ఛాన్స్ ఇవ్వాలండి. అది వైసీపీ ప్రభుత్వం కావచ్చు, టీడీపీ ప్రభుత్వం కావచ్చు, అది ఏ ప్రభుత్వం అన్నా కావచ్చు, పేద ప్రజలకి మెయిన్గా ఇవ్వాలి.
కాంగ్రెస్ ప్రభుత్వం
అక్కడేం జరుగుతూ ఉంది, వైసీపీ కౌన్సిలర్లు పట్టాలకి ఇచ్చుకొని ఒక్కొక్క అంగడి పదివేల నుంచి పదహైదు వేల రూపాయలు బాడీకి వసూలు చేస్తున్నారు ఎంబీటీ రోడ్డు మొత్తము.
బాడికి తీసుకునేవాళ్ళు
ఇది కనపడలేదా మీకు? ఆలోచించాలి మీరు.
మార్కెట్ ముందర
మార్కెట్ ముందర అది రోడ్డు భూమి ఆక్రమించి పదివేలు పదహైదు వేలు బాడీలు వసూలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు.
ఆడుండే వాళ్ళది కాదు, ఆడ నివసిస్తా ఉండే వాళ్ళు కాదు.